Nagarkurnool జిల్లాలో నకిలీ ఏజెన్సీ ధృవీకరణ పత్రాలతో కొందరు ప్రభుత్వ ఉద్యోగాలు పొందారనే ఆరోపణలు కలకలం రేపాయి. దీనిపై సమాచార హక్కు చట్టం కింద గిరిజన అభ్యర్థులు ఐటీడీఏ ఆఫీసులో ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో విచారణ కమిటీని ఉన్నతాధికారులు ఏర్పాటు చేశారు. ఆమ్రాబాద్ మండలం మన్ననూరు ఐటీడీఏ ఆఫీసులో నకిలీ పత్రాలతో ఉద్యోగాలు పొందారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐదుగురిని విచారించారు. ఏజెన్సీ, కులం, విద్యాభ్యాసం పత్రాలు అధికారులు పరిశీలించారు. వారం పాటు విచారణ సాగుతున్నట్టుగా తెలుస్తోంది. మరో 29 మంది ఉద్యోగులను విచారించినట్టుగా ప్రచారం జరుగుతోంది. విచారణ తర్వాత నివేదిక జిల్లా కలెక్టర్కి అధికారులు అందించనున్నారు.
శివార్తండ ఏజెన్సీ గ్రామం. యాక్చువల్గా ఈ ఏజెన్సీ గ్రామంలో 1953 నుంచి 54 వరకు వాళ్ళ తాతలు నివాసమై ఉండే.
కొంతమంది గిరిజన అభ్యర్థులు సమాచార హక్కు చట్టం ద్వారా ఈ యొక్క మొత్తం ఏదైతే నకిలీ వ్యవహారంపై కూడా వాళ్ళంతా ఆశ్రయించడం జరిగింది అధికారులు. అయితే ఈ నేపథ్యంలోనే వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున కూడా విచారణకు ముందుకు వచ్చిన పరిస్థితి ఏంటంటే, అయితే ఏదైతే ఆ గిరిజన సాంస్కృతిక పరిశోధన మరియు శిక్షణా సంస్థ డిప్యూటీ డైరెక్టర్ లీలా ఆధ్వర్యంలో RDO Achampet RDO Madhavi, ITDA incharge CO అయినటువంటి రోహిత్ గోపిడితో పాటు డిటిఓ ఫిరంగి నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండల పరిధిలో ఉన్నటువంటి మన్ననూరు ఐటీడీఏ కార్యాలయంలో నకిలీ ఏజెన్సీ దోపత్రాలతో ప్రభుత్వపు ఉద్యోగాలు పొందారన్న ఆరోపణలు ఉన్న పదన మండలానికి చెందినటువంటి 5 మందిని అయితే విచారణ చేపట్టారు. ఏజెన్సీ, కులము, విద్యాభ్యాసం దీనికి సంబంధించి ధృవపత్రాలు క్షుణ్ణంగా పరిశీలించిన పరిస్థితి ఏంటంటే, మరో వారం రోజుల పాటు ఈ యొక్క విచారణ నిర్వహిస్తామని చెప్పి అధికారులు చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఎక్కడ కూడా మీడియా ముందుకు వచ్చి విచారణ పూర్తయిన తర్వాతనే వివరాలు వెల్లడిస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరో 29 మందిని కూడా విచారించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తంగా నాగర్ కర్నూలు జిల్లాలో ఈ యొక్క నకిలీ ఏజెన్సీ ధృవపత్రాల సర్టిఫికెట్ల వెరిఫికేషన్ పై మాత్రం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే నకిలీ సర్టిఫికెట్లు పొందారో వాళ్ళంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి ఉంది. మొత్తంగా నల్లమల వేరుగా సాగినటువంటి నకిలీ సర్టిఫికెట్ల వ్యవహారంపై కూడా ఇప్పటికే అధికారులు చాలా సీరియస్ గా దీనిపై విచారణ చేపట్టారు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఇటువంటి వ్యవహారం బయటకు రావడంతో ఒక్కసారిగా ఇటు ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఇటు అధికారుల్లో కూడా భయాందోళన అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఇట్లా అటు అచ్చంపేట మరియు గద్వాల, వనపర్తి, రంగారెడ్డి డివిజన్లో ఉన్నట్టు దాదాపు 200 మంది పైగా సర్టిఫికెట్లు జారీ అయినట్లు కూడా తెలుస్తున్న సిచ్యువేషన్. దీనిపై ఇప్పటికే నకిలీ ఫోర్జరీ సర్టిఫికెట్లతో కొంతమంది ఉద్యోగులు, టీచర్ ఉద్యోగాలు కావచ్చు, పోలీసు ఉద్యోగాలు కూడా పొందినట్లు కూడా సమాచారం అందుతున్న నేపథ్యంలోనే ప్రధాన సూత్రధారి ఇప్పటికే అరెస్ట్ అయ్యి ఆయన ఇచ్చినటువంటి కొన్ని వివరాల నేపథ్యంలోనే ఇటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా విచారణ చేపట్టే అవకాశం ఉంది. ప్రస్తుతానికి అయితే పదర మండలంలో విచారణ సంబంధించిన 5గురిని మాత్రం విచారణ చేపట్టారు. మరో కొంతమందిని దాదాపు వారం రోజుల పాటు ఈ యొక్క విచారణ కొనసాగుతున్న అధికారులు చెప్తున్న నేపథ్యంలోనే ఇటు సర్టిఫికేట్లు పొందినటువంటి అభ్యర్థులు కావచ్చు, ఈ ఎవరైతే వీరంతా ఉన్నారో వీరంతా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. Harish.
Right, thank you Harishankar.